జిగ్జాగ్ మిషన్లో ఫాల్స్ ఎన్ని విధాలుగా వేసుకోవచ్చు, సైడ్ మనకి కొంగులకి జిగ్జాగ్ చేసేటప్పుడు ఏ విధంగా వేసుకోవాలి. జిగ్జాగ్ పాదము చాలామందికి దబ్బగా వస్తుంది, రౌండ్గా రాదని జిగ్జాగ్ మిషన్లే వాడట్లేదండి. సిల్క్ శారీస్కి ఫాల్స్ ఎలా వేయాలి, అలాగే బార్డర్ వచ్చిన శారీస్కి, అలాగే పట్టు శారీస్కి ఫాల్స్ ఎలా వేస్తే గూడలు రాకుండా వస్తుంది ఈ వీడియోలో చూద్దామండి. Hi friends, welcome back to our channel. చూడండి, ఫస్ట్ జిగ్జాగ్ మిషన్లో ఈ సెట్టింగ్ అనేది 2 3కి మధ్యలో ఉండాలి. దీన్ని మనం మార్చకూడదండి, దీన్ని అయితే మనం మార్చం, అలాగే పెట్టాలి. ఇక్కడే మనము క్లాత్ని బట్టి తక్కువలు ఎక్కువలు చేసుకుంటాము. చూడండి, ఇది మనకి కాటన్ శారీసు అలాంటి శారీస్ అప్పుడు మనకు తొందరగా జరగదండి, దానికని మనము లూజు కుట్టు పెట్టుకోవాలి. అదే మనకు లేజరు, సిల్క్ అలాంటి శారీస్ మనం కుట్టేటప్పుడు కొంచెము చిన్నదిగా పెట్టైనా కుట్టచ్చు. ఇప్పుడు శారీకి మనము ఫాల్స్ ఒక మోరడు కానీ లేదా 2 జానలు కానీ ఇలా వదిలేసి ఫాల్స్ అనేది పెట్టి కుట్టుకోవాలి. చాలామంది ఫస్ట్ నుంచి కూడా కుట్టమంటారండి, పెద్ద ఫాల్స్ తెచ్చుకున్న వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా కుట్టమంటారు. ఇదైతే 2.5 మీటర్ అండి, దానికని నేను కొద్దిగా వదిలేసి కుడుతున్నాను. కొన్ని 2 మీటర్లే ఉంటాయి, అవి కూడా మనం చూసుకొని కుట్టాలి. ఇలా మనము ఫాల్స్ అనేది ఫస్ట్ కుట్టుకుందాము. అలాగే సైడ్ జిగ్జాగ్ కూడా ఫాల్స్ ఎన్ని విధాలుగా వేసుకోవాలో ఫస్ట్ మీకు చూపిస్తాను. అలాగే సైడ్ జిగ్జాగ్ కూడా ఎన్ని విధాలుగా వేసుకోవచ్చో కూడా చూద్దాము. చూడండి, ఎక్కువ లాగద్దు, రెండు సమానంగా పెట్టి కుట్టుకోవాలి. ఈ శారీకి మనం ఎలా కుట్టుకుంటాము, బార్డర్ వచ్చిన శారీకి ఎలా కుట్టుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనం ఇలా కుట్టేటప్పుడు చూడండి, పాదంకి మనం ఫస్ట్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకోవాలి. ఇలా మనం కుట్టేటప్పుడు చూడండి, చిన్న కుట్టు వస్తుంది, జరగడం లేదు. దానికని మనము కొద్దిగా లూజ్, కొంచెం పైకి పెట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. శారీని బట్టి మనకు కుట్టు వస్తుందండి, అది కూడా మీరు గమనించుకోవాలి. అన్ని శారీస్కి కుట్టు అనేది ఒకటిగా రాదు. చూడండి, ఇట్ట కుట్టేటప్పుడు మనము పాదం అనేది ఫాల్స్ పాదము మనకు ఒక సైడే మనకు పడుతూ వస్తుంది.
మనం ఒక సైడే మనం కుట్టుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను. ఈ సైడ్కు మాత్రమే మనకి కుట్టు అనేది పడుతూ వస్తుంది. ఆ సైడ్ కుట్టేటప్పుడు ఈ పక్క పాదం ఈ పక్క సైడే కుడుతుందండి. మనం ఇది లాజిక్గా గుర్తుపెట్టుకుంటే ఫాల్స్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, కుట్టేటప్పుడు మనకి ఆ సైడ్ మాత్రమే మనకు పాదం పడుతూ కుట్టేటప్పుడు మనం సమానంగా పెట్టుకుంటూ కుట్టాలి. ఇలా మొత్తం ఇలా కుట్టేసి ఆ సైడ్ కూడా మనం ఎలా కుట్టుకోవాలో చూద్దాము.
ఇప్పుడు ఈ పక్క కూడా ఎలా కుట్టాలో చూద్దాము. కొంచెం రఫ్ చేసుకోవాలండి, లేకుంటే తొందరగా ఊడిపోతుంది లాస్ట్లో. దేనికైనా మనము బ్లౌజ్కి ఎలా రఫ్ చేసుకుంటామో ఫాల్స్కి కూడా అలాగే రఫ్ చేసుకొని కుట్టాలి. ఫాల్స్కైనా అలాగే కుట్టాలి. సైడ్ మనము జిగ్జాగ్ చేసేది కూడా అలాగే కుట్టుకోవాలి. చూడండి, ఆ సైడ్ మనము ఆ సైడ్ కుట్టాము. ఇప్పుడు ఆపోజిట్గా ఈ పక్క కుట్టుకోవాలి. మనం ఇలా కుట్టేటప్పుడు కొంచెం కొంచెం పెట్టి కుట్టుకున్నామంటే ఎక్కడ మనకు కుట్టు జారకుండా నీట్గా వస్తుందండి. మాకంటే అలవాటు ఉంది కాబట్టి గబగబా కుట్టేస్తున్నాము. మీరు కొద్దిగా పట్టుకొని కుట్టుకొని తర్వాత మళ్ళీ కొంచెం పట్టుకొని అలా కుట్టుకున్నారంటే
కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఫాల్స్ అనేది ఈజీగా కుట్టుకోవచ్చు. మనకు ఇట్లా జరగడం లేదు అలాంటప్పుడు చిన్నగా మనకు అట్లా లాగినట్టు లాగి కుట్టుకోవాలి. ఎక్కువ లాగామంటే ఇలాంటి క్లాతులు చినిగిపోతాయండి. కొంచెం నిదానంగా, లేదు జరగడం లేదు ఎక్కువ అనుకున్నప్పుడు కుట్టు అనేది మనం కొంచెం పెద్ద కుట్టు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు కుట్టే చాలా చిన్న కుట్టు వస్తుందండి, దానికని కొంచెం పైకి పెట్టానంటే చూడండి మీకు చూపిస్తాను ఎంత ఈజీగా జరిగిపోతుందో. చూడండి, ముందు కొంచెం లాగినా కూడా జరగట్లేదు. ఇప్పుడు ఇది మనం కుడుతుంటే అదే పోతూ ఉంది. ఇలా మీరు కొంచెం గమనించుకొని కుట్టుకున్నారంటే, అలాగని మనం పెద్ద పెద్ద కుట్టు పెట్టి కుట్టకూడదండి, చాలామంది ఇష్టపడరు, మళ్ళీ మనకి ఇచ్చి ఇప్పి కుట్టమంటారు.
అంతేనండి, ఇలా కుట్టుకుంటే మనకి ఫాల్స్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫాల్స్ అనేది ఎలా కుట్టాలో ఫస్ట్ చూసాము. ఏ ఫాల్స్ ఎలా కుట్టుకోవాలనేది కూడా చూద్దామండి. చూడండి, ఇది చిన్న కుట్టు వచ్చింది, మరీ చిన్న కుట్టండి, కనపడినట్టుంది. ఇది కొంచెం పెద్ద కుట్టు వచ్చింది. ఇలా మనం చూసుకొని గమనించుకుంటూ కుట్టుకోవాలి. అది చిన్న కుట్టు, ఇది కొంచెం పెద్ద కుట్టు. చూడండి, ఇప్పుడు కింద అయితే అంతా కుట్టేశాను. పైన కుట్టేటప్పుడు ఇలా జారిపోయే క్లాతులు కానీ, ఎక్కువ మనకు జారిపోయే క్లాతులే జిగ్జాగ్ ఇస్తూ ఉంటారండి. అవి కుట్టేటప్పుడు మనకి అలాగే పైనే కుట్టామంటే అంతా గూడలు గూడలుగా వస్తూ ఉంటుంది. మీరు ఎలా కుట్టుకోవాలో కూడా ఈజీగా ఎలా కుట్టుకోవచ్చో చూద్దాం, మీకు చూపిస్తాను. చూడండి, చక్కగా ఇక్కడ చాలామంది మడిచి ఫస్ట్ ఇట్లా తిప్పేటప్పుడు పైన కుట్టుకుందామండి మనం. ఇప్పుడు ఇలా కుట్టేటప్పుడు చాలామందికి జారిపోతూ ఉంటుంది. ఇలా మీరు కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ కరెక్ట్గా పెట్టుకుంటేనే మొత్తం మీకు కరెక్ట్గా వస్తుంది. ఈ సైడ్ అయినా కుట్టుకోండి, లేదా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయినా మీరు ఇలా మీకు ఎక్కడైతే పైన కుట్టేదానికి ఈజీగా ఉంటుందో అలా కుట్టేసుకోండి. ఇప్పుడు ఆ పిన్ పెట్టాను కదా, కాబట్టి ఎక్కడ మనకు గూడలు రాకుండా వస్తుంది, ఎక్కడ మనకు క్లాత్ అనేది జరగదు. పైన మనం చూసుకుంటూ లోపల ఫాల్స్ అనేది ఎక్కడుంది అనేది చూసుకుంటూ కుట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మీరు ఇలా వేసేసుకోండి. చూడండి, అక్కడ పెట్టినట్టే మళ్ళీ ఇక్కడ ఇంకొక పిన్ ఇలా పెట్టేసుకొని మనకు ఫాల్స్ అనేది తెలుస్తూ ఉంటుందండి. చేయి పెట్టినా మనకు కనపడుతుంది. దాన్ని బట్టి మనం పైన కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇలా లాగి మనము మళ్ళీ పిన్ అనేది ఇలా పెట్టేసామంటే ఎక్కడ మనకు గోడలు రాకుండా నీట్గా వస్తుందండి. చాలామంది కొత్తగా మిషన్లు కొన్నప్పుడు ఇలా ఇప్పడము కుట్టడం, మేమంతా కూడా ఇలా చేసిన వాళ్ళమేనండి. మాకైతే ఇలాంటి టిప్స్ ఎవరు చెప్పలేదు. ఎంతో కష్టపడి జిగ్జాగ్ అనేది నేర్చుకున్నాము. ఇలా మనం పిన్ పెట్టుకుంటూ కుట్టుకున్నామనుకోండి, ఎక్కడ మనకు గూడ అనేది రాదు. మళ్ళీ మనం ఇప్పి కుట్టాల్సిన పని లేదు. ఇదొక చిన్న టిప్ అండి. అలాగే మీరు ఫస్ట్ మిషన్ తెచ్చుకొని ఉంటారు, మీరు కుట్టేటప్పుడు సైడ్ అంతా పోతూ ఉంటుందండి. సైడ్ ఎలాగంటే అలా కుట్టేస్తూ ఉంటారు, కరెక్ట్గా రాదు. అలాంటప్పుడు మీ మిషను, మీ ఇంట్లో చిన్న మిషన్ ఉంటుంది కదా, లేదా మీ దగ్గర ఉండే జిగ్జాగ్ మిషన్కైనా మనకు పెద్ద కుట్టు వస్తుంది. ఆ కుట్టు అనేది ఇలా పెట్టేసుకొని లాస్ట్లో కాకుండా ఒక పాదం వదిలేసి ఇలా మీరు ఫస్ట్ చాలా లూజ్ కుట్టు పెట్టుకోండి. పెట్టేసి ఇలా ఫస్ట్ మిషన్ కుట్టు, మామూలు మిషన్ కుట్టు వేసేసుకోండి. ఇలా వేసేసుకొని పైన కూడా లోపల కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా మీరు పెద్ద కుట్టు అనేది పెట్టి మొత్తం మనం ఫాల్స్ అయితే ఎలా కుడతామో అలా పెట్టి కుట్టేసుకోండి. కాకుంటే ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా అవుతుందండి. కానీ మీకు ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి ఈజీగా నీట్గా కుట్టేది నేర్చుకోవచ్చు. ఇలా మీకు చేయి పెడితే ఎక్కడ ఫాల్స్ ఉండేది తెలుస్తుంది. ఫాల్స్ ఉండే దగ్గర కాకుండా కొంచెం లోపలికి కుట్టు అనేది లూజ్ కుట్టు కాబట్టి మనం తొందరగా వేసేసుకోవచ్చు. చాలామందికి నేను కుట్టేటప్పుడు ఇలా కొంచెం టిప్స్ చెప్పే నేర్పించేదాన్నండి. చూడండి, ఇప్పుడు మనము మామూలుగా జిగ్జాగ్ చేసుకుంటాము. మామూలుగా ఇంతకుముందు శారీ ఎలా చెప్పానో అలాగే మొత్తం ఇలా చేసేసుకోవాలి. చేసేసుకొని పైన కూడా మనం ఇలాగే కుట్టేసుకొని లూజ్ కుట్టు ఈ పక్క లోపల ఉంటుంది. మనం ఇట్ట కుట్టేటప్పుడు కరెక్ట్గా ఎక్కడైతే ఫాల్స్ ఇంతకుముందు కుట్టామో అలాగే కుట్టేసుకోవచ్చు. చూడండి, చేయి పెడితే మనకు ఎక్కడుందో తెలుస్తుంది. ఇలా కుట్టేసుకొని పైన కుట్టేటప్పుడు లోపల మళ్ళీ మనకు కరెక్ట్గా కుట్టు అనేది పడిందా లేదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. అలాగే మీరు కస్టమర్కి ఇచ్చారంటే వాళ్ళు మళ్ళీ మనకు కంప్లైంట్ చేస్తారు. ఇప్పుడు మనం లూజు కుట్టేసాం కదా, అదంతా ఇప్పేసి ఇవ్వాలి. అలాగే పెట్టి ఇచ్చారంటే వాళ్ళు మామూలు కుట్టు కుట్టారు అంటారు. ఇలా మీరు జిగ్జాగ్ చేసిన తర్వాత ఈ పైన కుట్టంతా మామూలు మిషన్తో కుట్టిన లూజు కుట్టంతా రెండు తొందరగా తీసేసుకోవచ్చండి. ఎందుకంటే పెద్ద కుట్టు కాబట్టి తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఇది బార్డర్ ఉండే శారీ. ఈ శారీకి మనము ఇప్పుడు మామూలు శారీస్ కుట్టినట్టే కుట్టామంటే అక్కడక్కడ గూడలు అనేది వస్తుందండి. పైన కుట్టేటప్పుడు కింద మనం సమానంగా కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. పైన కుట్టేటప్పుడు మనకు చాలామందికి గోడలు గోడలుగా వస్తుంది. అలాంటప్పుడు మనం ఎలా కుట్టుకోవాలి అంటే మామూలుగా ఇలా కుడతాము. ఇప్పుడు దీన్ని కిందేమో కొంచెం లాగుతాము, పైనేమో కొంచెం ఫాల్స్ అనేది లూజుగా వదులుతాం. వదిలి పైన ఇలా చెయ్యి అనేది పట్టుకున్నామంటే చూడండి, కొంచెం వదులుతూ ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నామంటే మనకు పైన అనేది కరెక్ట్గా వస్తుందండి. లేకుంటే మామూలు చీర శారీస్కి మనం ఎలా కుడతామో అలా ఇలా పట్టు శారీస్కి కుట్టామంటే పైన మనకు గోడలు వస్తుందండి. ఇప్పుడు చూడండి, సమానంగా వస్తుంది.
అట్లా గోడలు వస్తుంది. ఇప్పుడైతే మనకు ఇలా కుట్టుకున్నందువల్ల బాగొస్తుంది. సైడ్ జిగ్జాగ్ ఎలా చేయాలో చూద్దాము. ఎప్పుడైనా కూడా సైడ్ ఇలా కరెక్ట్గా అంతా నీట్గా కట్ చేసుకోవాలండి, లేకుంటే మనకు సైడ్ అయితే పోతూ ఉంటుంది. ఇలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, కింద అయితే కొంచెం కరెక్ట్గా ఉంది, మధ్యలో అంతా ఎక్కువ క్రాస్గా ఉంది, అంటే ఎక్కువ క్లాత్ అనేది క్రాస్ వచ్చింది. దీన్ని మనము ఒక పొర అంటే ఒక దారం తీసుకొని ఇట్లా లాగామంటే, ఇట్లా లాగితే మొత్తం మనకి దారి అనేది కరెక్ట్గా క్రాస్ రాకుండా నీట్గా వస్తుంది. మనం ఎక్కువ లాక్కుండా ఇట్లా లాగి వదిలేసామంటే మనకు ఎక్కడి వరకు ఆ దారం అయితే పోయిందో అక్కడి వరకు ఇలా మనకు కనపడుతూ ఉంటుంది. అక్కడి వరకు మనము కట్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము సైడ్ జిగ్జాగ్ అనేది కొంచెం ఇలా సైడ్కి పెట్టి ఇలా మనం కుట్టుకోవచ్చు. ఇలా సైడ్కి తిప్పామంటే మనకు సైడ్ అనేది కుట్టు పడుతుంది కాబట్టి శారీ పోయేంత వరకు జిగ్జాగ్ అనేది పోదండి. మనం రఫ్ చేయకుండా ఇది సరిపోతుంది, లేకుంటే మనము రఫ్ చేసి కుట్టాలి. అది కూడా నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇది కుట్టేటప్పుడు ఈ క్లాత్ అనేది మనము ఇలా మడిచి మనకు ఆడ ఒక ప్లేట్ లాగా ఉంటుందండి. ఆ ప్లేట్లోకి ఈ క్లాత్ అనేది పోతేనే మనకు రౌండ్గా తిరుగుతుంది. చాలామందికి అలా రౌండ్గా రానప్పుడు చూడండి, నేను ఎడమ చేత్తో కొద్దిగా మడిచినట్టు మడుస్తున్నాను. ఇలా మీరు మడిచి ఇలా కుట్టారంటే ఇలా లోపలికి పోతుంది. చూడండి, కొన్నిటికైతే మనము చూడండి, నాకు ఇప్పుడు చేత్తో మడిస్తేనే మనకు రౌండ్ అనేది వస్తూ ఉంది. అలా రానప్పుడు మీరు ఇలా చేత్తో సపోర్ట్ తీసుకొని ఇలా మడిచి కుట్టుకోవాలి. ఇలా మడుస్తూ కుట్టారనుకోండి, ఏ పాదానికైనా ఏ మిషన్లో అయినా జిగ్జాగ్ మిషన్లో రౌండ్గా రాకుండా ఉండదండి. ఒకసారి కుడతారు, రెండుసార్లు కుడతారు, అయ్యో ఇది రాలేదు అని చెప్పి పక్కన పెట్టేస్తారు. నా దగ్గర కూడా చాలామంది ఇలాంటి మిషన్లు పెట్టుకొని కూడా నా దగ్గర జిగ్జాగ్ చేయించుకుంటున్నారండి. ఈ సైడు మనకి ఇలా క్రాస్ వచ్చింది, పైన ఇలా క్రాస్ వచ్చింది కాబట్టి మనకు రఫ్ చేయాల్సిన పని లేదు. ఇదొక మెథడ్ అండి. ఇంకొక దాంట్లో మనకు రఫ్ చేసుకొని ఎలా కుట్టాలో చూద్దాము. దారం అనేది కొంచెం ఎక్కువ తీసేసి ఇలా క్లాత్ అనేది పెట్టి ఇలా ఫస్ట్ దారం లాగాలి, మళ్ళీ కొంచెం తీసేసి మళ్ళీ అదే దారాన్ని
ఇలా పెట్టేసి మళ్ళీ అదే దారాన్ని ఇలా లాగామంటే మనకు రఫ్ అనేది పడిపోతుందండి. ఇప్పుడు మామూలుగానే కుట్టేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్టు మీకు సైడ్ అనేది తిరగకుంటే చేతితో కొంచెం ఇలా మడుస్తూ కుట్టేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే బార్డర్ వచ్చిన శారీస్కి ఎలా వేసుకోవాలో చూద్దాము. మనకి ఇప్పుడు ఇది సైడ్ నుంచి కానీ స్ట్రైట్గా కానీ లాగితే రెండు విధాలుగా రాదండి. ఇప్పుడు మనం ఏమేం చేయాలంటే కొద్దిగా క్లాత్ అనేది వదిలేసి ఒక ఇంచు వదిలేసామనుకోండి, అక్కడి నుంచి ఇలా మనం కుట్టుకోవాలి. మొత్తం అంతా లాస్ట్ దాకా కుట్టేసిన తర్వాత మనం ఫస్ట్ కొంచెం ఒక ఇంచు వదిలేసాం కదా,
ఆ వదిలేసేదాన్ని ఇలా మనం వెనక్కి తిప్పి, అంటే మనం ఇప్పుడు లోపల కుట్టాము, ఇది మనము పైన ఇలా కుట్టేసుకోవాలి. ఇలా మనం కుట్టుకున్నామంటే స్టార్టింగ్లో రాని వాళ్ళకైనా ఈజీగా వస్తుందండి. చాలామంది స్టార్టింగ్ ట్రబుల్ అండి, స్టార్టింగ్ ట్రబుల్లో చాలామందికి రాదు. మనం ఏ శారీస్కైనా రానప్పుడు ఇలాగే కుట్టేసుకోవచ్చు. ఇలా ఈ మూడు మెథడ్లో మనం కుట్టుకున్నామంటే రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. సైడ్ జిగ్జాగ్ పాదానికి రౌండ్ ఎందుకు రాదు అంటే ఇక్కడ ఒక ప్లేట్ ఉంటుంది. ఆ ప్లేట్ అనేది మనము కుట్టగా కుట్టగా మనకు ఓపెన్ అయిపోతూ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే నిన్న కుట్టేటప్పుడు బాగా వచ్చింది, ఈరోజు అనేది రాలేదు, ఇదేమో పాడైపోయింది అనుకుంటూ ఉంటాము. ఎందుకు పాడవుతుందంటే మనం ఇలా బార్డర్ వచ్చినటివి లేదా మందంగా ఏదన్నా కుట్టామనుకోండి, అలాంటప్పుడు కుట్టేటప్పుడు మనము ఈ సైడు లాగుతాము, ఆ సైడు లాగుతాము, అలాంటప్పుడు ఓపెన్ అయిపోతుంది. అలా ఓపెన్ అయినప్పుడు ఆ చిన్న ప్లేట్ అనేది దాని లోపల మన క్లాత్ పోయినా కూడా అది రౌండ్ అనేది తిరగదండి. రౌండ్ తిరగకుండా అలాగే ఉంటుంది. అలాగా ఉన్నప్పుడు మనకి ఇది రౌండ్ రాలేదు అనిపిస్తుంది. అది ఎలాగో చేసుకోవాలో కూడా చూద్దాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి, ఇది చిన్న ప్లేటు. ఈ ప్లేట్ అనేది మనం కొంచెము ఇట్లా ఒత్తినట్టు వత్తాలండి. వెనక ఉంటుంది, ముందు ఉంటుంది, రెండు మనం చేసి కొంచెం ప్రెస్ చేసామంటే నీట్గా వస్తుంది. లేకుంటే నోటితో అయినా కొంచెం అదిమినట్టు అదమండి, గట్టిగా లేకుండా. Thank you for watching.